కడవ నువ్వు నడుమున బెట్టి కట్టమీద నడిసొత్తా ఉంటే సంద్రం నీ సంకెక్కినట్టు ఎంత సక్కగున్నావే లక్ష్మి, ఎంత సక్కగున్నావే. కట్టెల మోపు తలకెత్తుకొని అడుగులోన అడుగేత్తా ఉంటే అడవి నీకు గొడిగట్టినట్టు ఎంత సక్కగున్నావే లక్ష్మి, ఎంత సక్కగున్నావే. బురద సేలో వరి నాటు ఏత్తా ఉంటే ఎంత సక్కగున్నావే. భూమి బొమ్మకు నువ్వు ప్రాణం పోస్తున్నట్టు ఎంత సక్కగున్నావే. తిరునాళ్లలో తప్పి ఏడ్సేటి బిడ్డకు ఎదురొచ్చిన తల్లి సిరునవ్వులాగా
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
గాలి పల్లకిలో ఎంకి పాటలాగా, ఎంకి పాటలోన తెలుగు మాటలాగా
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.